సింగరేణిలో రిటైర్డ్ కార్మికులు సర్వీస్ గ్రాట్యుటీ చెల్లింపు కోసం నెలల తరబడి ఎదురు చూపులు చూడాల్సిన పరిస్థితి దాపురించిందని, క్వార్టర్స్ అప్పగింత సమయంలో అందులో షెడ్లు కట్టుకుంటున్నారని, ఇంకా ఏవేవో కొర్రీలు పెడుతూ వెకేషన్ సర్టిఫికెట్ ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారని గుర్తింపు సంఘ ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్ఏ పోషంలు ఆరోపించారు. గోదావరిఖనిలో భాస్కర్రావు భవన్లో బుధవారం జరిగిన ఏఐటియుసి కార్యకర్తల సమావేశంలో వారు పాల్గొని మాట్లాడుతూ, సింగరేణిలో కార్మికులు ముప్పై నలభై ఏళ్లు సేవ చేసి పదవీ విరమణ పొందిన కార్మికులను, సీనియర్ సిటిజన్స్ను జీఎం కార్యాలయం చుట్టూ తిప్పుకోవడం అన్యాయమని పేర్కొన్నారు. ఏనాడో కట్టిన డి టైపు, టీ టైపు క్వార్టర్స్లో కుటుంబ అవసరాల నిమిత్తం సొంత ఖర్చులతో సౌకర్యమైన నిర్మాణాలు చేసుకుని ఉన్నదున్నట్లుగా కంపెనీకి అప్పగించి అబ్జెక్షన్ లేకుండా అవసరమైతే హామీ పత్రం రాసిచ్చినప్పటికీ వెకేషన్ సర్టిఫికెట్ ఇవ్వకుండా ఆర్జీవన్ అధికారులు తాత్సారం చేస్తున్నారని వారు ఆరోపించారు. వాస్తవంగా సర్వీస్ గ్రాట్యుటీ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం నెల రోజుల్లోగా కార్మికులకు గ్రాట్యుటీ చెల్లించాలని చట్టం ఉన్నప్పటికీ, అదేవిధంగా కోల్ ఇండియా సర్క్యులర్ రెండు వేల పంతొమ్మిది జనవరి పదహారు ప్రకారం వెకేషన్తో సంబంధం లేకుండా గ్రాట్యుటీ చెల్లించాలని ఆదేశాలు ఉన్నప్పటికీ యాజమాన్యం అధికారులు ఇవేవి అమలుపరచకుండా రిటైర్డ్ కార్మికులను వేధింపులకు గురి చేస్తున్నారని వారు ఆరోపించారు. న్యాయంగా రావాల్సిన టెర్మినల్ బెనిఫిట్స్ కోసం రిటైర్డ్ కార్మికులను నెలల తరబడి జీఎం ఆఫీస్ చుట్టూ తిప్పుకోవడం, సతాయించడం యాజమాన్యానికి అధికారులకు మంచిది కాదని వారు సూచించారు. ఇప్పటికైనా యాజమాన్యం స్పందించి త్వరితగతిన ఇలాంటి కేసులను సెటిల్ చేయాలని గుర్తింపు సంఘ ఏఐటియుసి నాయకులు డిమాండ్ చేశారు.
పదవీ విరమణ తర్వాత సింగరేణి కార్మికులకు అనేక ఇబ్బందులు తలెత్తుతున్నాయి. యాజమాన్యం కారణంగా పదవీ విరమణ కార్మికులు మనోవేదనకు గురవుతున్నారు. క్వార్టర్ అప్పగింత సమయంలో చాలా చాలా కొర్రీలు పెడుతూ షెడ్లు కట్టుకున్నారని ఇతరత్ర విషయాలు చెప్పి క్వార్టర్ అప్పగింత తీసుకోకుండా, వెకేషన్ ఇవ్వకుండా, గ్రాట్యుటీ చెల్లించకుండా పదవీ విరమణ చెందినటువంటి కార్మికులను అనేక ఇబ్బందులు పెడుతున్నది యాజమాన్యం. సొంత ఖర్చులతో షెడ్లు కట్టుకొని ఉన్నది ఉన్నట్లుగా అప్పచెప్పినా కూడా వాళ్ళు అనుమతించడం లేదు. కుటుంబాలు పెరిగి, పిల్లలు పెరిగి అనేక సంవత్సరాలు గడిచిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు పాత డి టైప్ కానీ టీ టూ టైపులో షెడ్లు కట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి నాలుగైదు నెలలుగా అనేక మందిని క్వార్టర్ వెకేషన్ ఇవ్వకుండా, గ్రాట్యుటీ చెల్లించకుండా సింగరేణి యాజమాన్యం ఇబ్బంది పెడుతున్నది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు గ్రాట్యుటీ చెల్లింపు చట్టం ప్రకారం నెల రోజుల లోపలనే సర్వీసు గ్రాట్యుటీ ఇవ్వాలి.
అట్లాగే పదహారు ఒకటి రెండు వేల పంతొమ్మిది నాడు కోల్ ఇండియా యాజమాన్యం కూడా ఒక సర్క్యులర్ జారీ చేసింది, క్వార్టర్ వెకేషన్తో సంబంధం లేకుండా గ్రాట్యుటీ చెల్లించాలి. కానీ ఐదారు నెలలుగా పదవి విరమణ చెందిన కార్మికులు ఇబ్బంది పెడుతున్నారు. అనేక మంది ఆ డబ్బులు వస్తే అప్పులు సప్పులు కట్టుకోవడం, ఇతరత్ర ఖర్చులు ఉండి వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్న సందర్భంగా వారిని వేధించడం సరైనది కాదని చెప్పి క్వార్టర్ వెకేషన్తో సంబంధం లేకుండా చట్ట ప్రకారం గ్రాట్యుటీ చెల్లించాలని, లేకపోతే వడ్డీతో సహా చెల్లించవలసిన అవసరం ఏర్పడుతుందని చెప్పి మేనేజ్మెంట్కు మేము గుర్తింపు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ ఆర్జీ వన్లోనే దాదాపు ఇరవై ఇరవై ఐదు మందిని ఈ రకంగా వాళ్ళు జీఎం ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటున్నారు. ముప్పై నలభై సంవత్సరాలు సర్వీస్ చేసి నటువంటి సీనియర్ సిటిజన్స్ని ఈ రకంగా మీరు వేధిస్తే, బాధిస్తే, వాళ్ళకి ఏమైనా జరిగితే మీరే బాధ్యత వహించాలని చెప్పి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సింగరేణి కార్మికులు మెడికల్ ఇన్వాలిడేషన్ అయిన తర్వాత, ఇన్వాలిడేషన్ లెటర్ వచ్చిన తర్వాత ఎంబడే సింగరేణి యాజమాన్యము వాళ్ళ కొడుకు, అల్లుడు, బిడ్డ లేకపోతే వాళ్ళ వారసత్వానికి సంబంధించినటువంటి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాల్సినటువంటి సింగరేణి యాజమాన్యము జాప్యం చేస్తూ ఉన్నది. మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, రెండు నెలలు, మూడు నెలలు బావి మీదనే మరి వాళ్ళు కౌన్సిలింగ్ చేయకుండా ఆపడం జరుగుతుంది. అదేవిధంగా counselling, first counselling, second counselling అయిన తర్వాత జిఎం ఆఫీస్కి వచ్చినాక ఇక్కడ ఒక ఆ నెల రెండు నెలలు లేట్ అవుతూ ఉన్నది. డాక్టర్ ఫిట్కు పంపడానికి లేట్ అవుతూ ఉన్నది. డాక్టర్ ఫిట్ అయిన తర్వాత కొత్తగూడెం మళ్ళా లిస్టు పంపి వాళ్ళని ట్రైనింగ్ పంపడానికి కూడా లేటు చేస్తూ ఉన్నారు. ఏడెనిమిది నెలలు, ఆరు నెలలు ఈ రకంగా డిపెండెంట్ పిల్లలను ఇబ్బందులకు గురి చేసినట్టయితే వాళ్ళకు రావాల్సినటువంటి టర్మల్ బెనిఫిట్స్ రాక ఇటు ఇటు తిండికి తిప్పల పడుతూ అటు ఉద్యోగము రాక చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నది, గురి అవుతూ ఉన్నారు రిటైర్డ్ కార్మికులు. ఏదైతే మెడికల్ ఇన్వాలిడేషన్ అయిన వాళ్ళు, ఆ పిల్లలు బయట నౌకరీ చేసుకునే వాళ్ళు, మా తండ్రి నౌకరి, మామ నౌకరి వచ్చింది కదా మేము జాబ్ చేసుకుంటామని వాళ్ళు జాబ్ విడిచిపెట్టుకొని వచ్చిన సందర్భంలో ఎంబడే ఇయ్య ఇయ్యాల్సినటువంటి ఈ నౌకర్లు జాప్యం చేస్తూ లేటు చేస్తూ ఉన్నది సరైన విధానం కాదు. ఎంబడే మెడికల్ ఇన్వాలిడేషన్ అయినా ఎంబడే వాళ్ళకి ఎప్పుడైతే మెడికల్ రిమూవ్ పేరు రిమూవ్ అయిన తర్వాత వాళ్ళకి యాక్షన్ ఉండాలి, ఎంబడే వారి కౌన్సిలింగ్ జరగాలి, మళ్ళీ వెంటనే డాక్టర్ ఫిట్ కావాలి, ఎంబడే మళ్ళీ ట్రైనింగ్ కావాలి. ట్రైనింగ్ అయినాక తర్వాత వెంటనే ఇదంతా రెండు నెలలు మూడు నెలలు అయ్యే ప్రాసెస్ను ఆరేడు నెలలు తీసుకుపోతాను.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటియుసి నాయకులు గండి ప్రసాద్, ఎంఎస్ గౌస్, తాళపల్లి మల్లయ్య, విక్రమ్, చెప్పాల మహేందర్రావు, ఎర్రల రాజయ్య, గంగారపు చంద్రయ్య, ఆఫీస్ కార్యదర్శి తొడపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.